అందరికీ నమస్కారం. మనము మన పిల్లలు అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రస్తుత సమాజంలో పిల్లలను పెంచటము కత్తి మీద సాములా తయారైంది ప్రతి తల్లిదండ్రులకు. ఆధునిక కాలంలో తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగం చేస్తేనే కానీ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు చక్కబడటానికి వీలు లేని విధంగా తయారైంది. కాబట్టి తల్లిదండ్రులు ఉరుకుల పరుకుల జీవితంలో పిల్లలను సరిగా పట్టించుకున్నట్లయితే పిల్లల భవిష్యత్తు అధ్వానంగా తయారవుతుందని చాలా అధ్యయనాలు చెప్తున్నాయి, మన చుట్టూ సమాజము చెప్తుంది. ప్రముఖ బాలల హక్కుల సామాజిక కార్యకర్త, నోబెల్ బహుమతి గ్రహీత అయినటువంటి కైలాస్ సత్యార్థి మాటల్లో చెప్పాలంటే, పిల్లలందరూ మనకు ముఖ్యమే. పిల్లలను సరిగా పెంచడంలో విఫలమైనట్లయితే వర్తమానము, భవిష్యత్తు, మన సంస్కృతి, మన నాగరికత సమస్తము కూడా పాడైపోతాయని చెప్తున్నారు. ప్రతి దేశంలో బాలలే దేశానికి సంపద. కాబట్టి పిల్లలను పెంచడంలో తల్లిదండ్రుల పాత్ర చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా మనం చెప్పవచ్చు. పిల్లలను పెంచే విధానంలో, వాళ్ళకు క్రమశిక్షణ నేర్పే విధానంలో మీరు ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పటం కన్నా మనం అనుసరించి చూపించాలి. ఎందుకంటే పిల్లలకు మాటలు, నీతి సూక్తులు అంతగా ఎక్కవు. వారు ప్రధానంగా మనమల చూసి నేర్చుకుంటారు. కాబట్టి మన ప్రవర్తన, మనం బిహేవియరు జాగ్రత్తగా ఉన్నట్లయితే పిల్లలు కూడా దానిని అనుసరిస్తారు. మనం చెప్పే ప్రతి మాట మనం అనుసరిస్తూ చెప్పాలి. ఉదాహరణకు తల్లిదండ్రులు ఇంటి దగ్గర ఉన్న సమయంలో ఎక్కువ సమయం ఫోనుతో గడుపుతున్నట్లయితే పిల్లలు ఆ విషయాన్ని చూసి తమకు కూడా ఫోన్ కావాలని మారాం చేస్తారు. కాబట్టి మనము అనుసరిస్తూ వాళ్లకు మనం నేర్పే విధంగా ఉన్నట్లయితే వాళ్ళు ఏ దేన్నైనా ఆకలింపు చేసుకుంటారు. ఓ మంచి క్రమశిక్షణ, మంచి అలవాట్లు, నైతిక విలువలు, పెద్దలను గౌరవించటము వంటి అనేక విషయాలు మనము పిల్లలకు చెప్పకనే చెప్పవచ్చు. ఆ విధంగా చెప్పటం మూలాన వాళ్ళు ఎదిగే కొద్దీ చక్కగా చదువుకొని చక్కటి క్రమశిక్షణతో, పెద్దల పట్ల గౌరవ భావాలతో, సమాజంలో నైతిక విలువలతో అభివృద్ధి చెంది ఉన్నత విద్యను అభ్యసించి సమాజంలో తమకంటూ ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించుకోగలరు.
కాబట్టి తల్లిదండ్రులు అనేవారు ఎంత ఉరుకుల పరుగుల బ్రతికైనప్పటికీ ప్రతిరోజు కనీసం సాయంత్రం కానీ రాత్రి పూటనైనా పిల్లలతో కొంత సమయం గడపాలి. వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో ఆడాలి, వాళ్ళతో పాడాలి. వీరు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నారు, వారి ప్రవర్తనలో ఏమైనా మార్పులు వచ్చాయా, ఏ విధంగా వీరి ప్రవర్తన ఉంది అనేది ప్రతినిత్యం కూడా తల్లిదండ్రులు ఒక కంట కనిపెట్టడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఏం చేతనంటే మన చుట్టూ సమాజంలో, వీడియో గేమ్స్లో, టీవీలలో, సినిమాలలో ఎక్కడ చూసినప్పటికీ హింసా ప్రవృత్తి బాగా పెచ్చు పెరిగిపోతుంది. కాబట్టి ఇటువంటి సమయంలో మన పిల్లలను మనము ప్రతినిత్యము గమనిస్తుండాలి. సెలవు రోజుల్లో, వారాంతాల్లో వాళ్ళను ఏదైనా చిన్న పిక్నిక్ స్పాట్కో, లేదా దగ్గరలో ఉన్న పార్క్కో, లేదా ఏదన్నా మంచి దేవస్థానానికి తీసుకెళ్ళి పిల్లలతో చక్కగా కబుర్లు చెబుతూ కాలక్షేపం చేస్తూ వాళ్ళకు తెలియకుండానే వారికి మంచిని బోధించవచ్చు. ఈ విధంగా చేయటం మూలన మనము మన పిల్లలను, మన కుటుంబాన్ని చక్కపరుచుకున్న వాళ్ళమే కాక భావి భారత పౌరులనుగా తీర్చిదిద్ది మన పిల్లలను సమాజానికి అందించవచ్చు. అలా చేయటం మూలాన మనకు మేలు కలుగుతుంది, మన పిల్లలు అభివృద్ధి చెందుతారు, సమాజం అభివృద్ధి చెందుతుంది, చక్కటి భారతావని ఆవిర్భవిస్తుంది. కాబట్టి ఈ విషయాలను తల్లిదండ్రులు గమనించుకొని మనము ఏ విధంగా చెబితే పిల్లలు ఆ విధంగా చిన్న బాల్య ప్రాయం నుంచే మనం వాళ్ళని ఎలా మౌల్డ్ చేయాలంటే అలా మౌల్డ్ చేయటం అనేది ఎక్కువగా మన చేతిలోనే ఉంది. కాబట్టి ఆ విషయాన్ని తల్లిదండ్రులు గ్రహించుకోగలరని ఆశిస్తున్నాను. మీ అందరికీ నా ధన్యవాదాలు. నా వీడియోలన్నీ చూస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.